Hi friends, welcome back to Sri kala YouTube channel. నేను మీ క్రాంతి. ఈరోజు మన Bigg Boss reviews and updates అయితే ఇవన్నమాట. నిన్నైతే బిగ్ బాస్ చాలా బాగా లాంచ్ అయింది. చాలా థీమ్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్ అయితే నాగార్జున గారు వచ్చారు. ఆయన స్టెప్స్ అవి చూస్తాము. ఆయన ఎప్పుడు వచ్చినా సరే కొత్తగానే ఉంటుంది కదా. నాగార్జున గారిని అయితే చూసామన్నమాట. నాగార్జున గారు ఎంట్రన్స్ అయ్యారు. ఆయన బిగ్ బాస్ ఎయిట్ లోపలికి వెళ్ళారు. హౌస్ లోపలికి హౌస్ లోపలికి వెళ్ళి హౌస్ అంతా చూపించారనమాట. First garden area garden area తర్వాత త్రీ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. త్రీ బెడ్రూమ్స్ కూడా ఒకటైతే తేనె తూనిక తూనిక బెడ్రూమ్ ఒకటి, రెండోది పికాక్ బెడ్రూము, మూడోది అయితే జీబ్రా బెడ్రూమ్. ఇలా మూడు బెడ్రూమ్స్ అయితే చూపించారు. మూడాటికి కూడా కొన్ని కొన్ని వర్డ్స్ అయితే చెప్పారనమాట. అవి ఏంటంటే బలానికి నిదర్శనం, అలా ఒక్కొక్కటి దానికి ఒక్కొక్కటి అయితే చెప్పారు. తర్వాత అక్కడి నుంచి బెడ్రూమ్ నుంచి బయటకు అయితే వచ్చేసారనమాట. బయటకు వచ్చేసి మనకి కిచెన్ చూపించారు. కిచెన్ అయితే కోతి థీమ్ అని చెప్పేసి చెప్పారనమాట. థీమ్ అంటే థీమ్ కాదు, అదే ఇక్కడ ఎలా బిహేవ్ చేస్తారు ఫుడ్ గురించి అని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఇక బెడ్రూమ్ కూడా అయిపోయింది. వాష్రూమ్స్ అవి కూడా చూపించేశారు, మొత్తం వాష్రూమ్స్. నెక్స్ట్ అయితే మనకి కన్సెషన్ రూమ్ కూడా చూపించేశారు, ప్లే రూమ్ అవన్నీ ఉంటాయి కదా. మొత్తం హౌస్ అయితే హౌస్ టూర్ అయితే మొత్తం అయిపోయింది అనమాట. బిగ్ బాస్ హౌస్ టూర్ మొత్తం నాగార్జున గారు చూపించేసి మళ్ళీ బిగ్ బాస్తో మాట్లాడి హౌస్ నుంచి అయితే నాగార్జున గారు అయితే బయటకు వచ్చేసారనమాట. బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఫస్ట్ కంటెస్టెంట్గా యశ్విని గారు అయితే వచ్చారు. యశ్విని గారు మంచి పర్ఫార్మెన్స్తో అయితే వచ్చారు. వచ్చిన తర్వాత నాగార్జున గారితో చాలా బాగా అయితే మాట్లాడారనమాట. ఆవిడైతే నాగార్జున గారిని చూసి చాలా ఎగ్జైట్ అయిపోయారు. ఆవిడ కూడా సింగిలేనంట. ఆవిడ నేనైతే సింగిల్ అని చెప్పేసి ఆవిడ అంది. చిన్న టాస్క్ ఏదో ఆడించారనమాట. బిర్యానీ ఏదో టాస్క్ ఆడించిన తర్వాత మీరు సింగిల్గా అయితే వెళ్ళట్లేదు, హౌస్లోకి బడ్డీస్గా వెళ్తున్నారని చెప్పేసి అయితే అన్నారనమాట. బడ్డీస్గా అన్న తర్వాత ఒక వాల్ వెనకాల త్రీ పోస్టర్స్ చూపించి నువ్వు ఒకటి సెలెక్ట్ చేసుకో అన్న తర్వాత అందులో రెడ్ కలర్ పోస్టర్ అయితే ఆవిడ సెలెక్ట్ చేసుకున్నారు. ఇందులో ఉన్న క్వాలిటీస్ మీకు వచ్చే బడ్డీలో ఉంటుందని చెప్పేసి అన్న తర్వాత ఓకే అని చెప్పేసి అన్నారు ఆవిడ. ఆవిడ వెనకాల వింగ్స్ వెనకాలకి వెళ్ళి కాసేపు ఉండమని చెప్పేసి ఈలోపు వేరే పర్ఫార్మెన్స్ అయితే జరిగింది. అందులో నిఖిల్ గారు అయితే వచ్చారనమాట. నిఖిల్ గారి పర్ఫార్మెన్స్ తర్వాత మీరు బడ్డీస్గా వెళ్ళాలని చెప్పేసి చెప్పారు. వాళ్ళిద్దరూ అయితే బడ్డీస్గా వెళ్ళారు. అంతేకాకుండా నిఖిల్ గారు కూడా ఆయన కూడా సింగిలేనంట, సింగిల్ అని అయితే చెప్పారనమాట. సింగిల్ ఇద్దరు సింగిల్ అంట. వాళ్ళిద్దరూ బడ్డీస్గా లోపలికైతే వెళ్ళారు. హౌస్ లోపలికి హౌస్ అంతా తిరిగి చూశారు. వాళ్ళు అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పర్ఫార్మెన్స్ ప్రేరణ అభయ్ నవీన్. ప్రేరణ అభయ్ నవీన్ అయితే నెక్స్ట్ కపుల్ అనమాట. వాళ్ళు వెళ్ళారు. ప్రేరణ కూడా మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో వచ్చేసారు. అభయ్ నవీన్ అయితే ఏవి వచ్చిందనమాట.
ఆయన కూడా లోపలికి వెళ్ళారు. ఆయనది కూడా కొంచెం ఎమోషనల్గానే ఉందన్నమాట. ఆయన ఎలా ఇండస్ట్రీలోకి వచ్చారు, ఎలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, ఏంటి ఇవన్నీ చూపించారు. ఆయన కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారు. ఆయన ఫస్ట్ ఫస్ట్ అన్నపూర్ణ స్టూడియోలో ఆయన యాక్టింగ్ అయితే నేర్చుకున్నారంట. నాగేశ్వరరావు గారి దగ్గర అప్రిషియేషన్స్ పొందాను అని చెప్పేసి ఆయన కూడా కొంచెం బాగా నాగార్జున గారి దగ్గర మాట్లాడేసి వీళ్ళు కూడా ఇద్దరు బడ్డీస్గా అయితే లోపలికి వెళ్ళారనమాట వీళ్ళిద్దరు. నెక్స్ట్ వచ్చేసి మనకి హౌస్లోకి రానా దగ్గుబాటి గారు అయితే వచ్చారు, నివేదా థామస్ గారు. వాళ్ళు సినిమా ప్రమోషన్ గురించి అయితే వచ్చారనమాట. వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు హౌస్లోకి అయితే వెళ్ళారనమాట. నాగార్జున గారు అన్నారు వాళ్ళతో మీరు ఒక టాస్క్ అయితే ఆడించాలి అని చెప్పారు. వాళ్ళు హౌస్లోకి వెళ్ళి నాగా రానా దగ్గుబాటి గారు, నెక్స్ట్ వచ్చేసి నివేదా థామస్ గారు అయితే వాళ్ళు కూడా బడ్డీస్గానే లోపలికి వెళ్ళారనమాట. ఇప్పటి వరకు అందరూ బడ్డీస్గానే లోపలికి వెళ్ళారు కదా, వీళ్ళు కూడా గెస్ట్లు కూడా బడ్డీస్గానే లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గేమ్ అయితే ఆడించారు. టూ పేర్స్ వెళ్ళాయి కదా లోపలికి, వాళ్ళిద్దరితో గేమ్ అయితే ఆడించారు. అదేంటంటే ఒక బల్ల మీద బాటిల్ ఉంటుంది, బాటిల్ ఇలా వేసినప్పుడు అది నించోవాలన్నమాట. అలాగా ఒక గేమ్ అయితే ఆడించారు. ఒక ఫో ప్లేట్లో ఫోమ్ ఉండి ఎవరైతే ఓడిపోతారో వాళ్ళ ఫేస్కి అంటించేలాగనమాట. గేమ్లో అయితే నిఖిల్ వాళ్ళ టీం అయితే గెలిచిందనమాట. వాళ్ళు గెలిచారు, వీళ్ళైతే ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత వీళ్ళు గేమ్ ఆడించేసి బయటకైతే వెళ్ళిపోయారు. వీళ్ళు హాల్లోకి అయితే వచ్చేసారనమాట. హాల్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మీరు ఒక బ్యాడ్ న్యూస్ని రివీల్ చేయాలని చెప్పేసి బోర్డు ఉంటే ఆ బోర్డుని రివీల్ చేశారనమాట. ఆ బోర్డులో అందరూ అనుకున్నట్టే ఇప్పటి వరకు ఏంటంటే హౌస్లో నో కెప్టెన్. వీళ్ళు కెప్టెన్ కాకపోవడం కాదు, హౌస్లో నో కెప్టెన్, మొత్తానికి హౌస్కి నో కెప్టెన్. ఇక హౌస్లో నో కెప్టెన్ అంటే ఎలా ఉంటుందో చూడాలి. కెప్టెన్ ఉంటేనే మాట వినరు, వర్క్స్ చేయరు, కొట్టుకు చచ్చిపోతూ ఉంటారు. అలాంటిది కెప్టెన్ లేనే లేరు కాబట్టి ఇంకెలా ఉంటుందో చూడాలి. అంతేకాకుండా ఏంటంటే యూనిటీ పవర్ కూడా లేదు, ఎవరు కూడా సేవ్ అయ్యే ప్రసక్తే లేదనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా నామినేషన్లోకి వెళ్ళాల్సిందే, జనాలు ఓటింగ్ ద్వారానే హౌస్లో ఉండాల్సిందే ఈసారి అయితే. ఇలా అయితే చెప్పారనమాట బ్యాడ్ న్యూస్ అయితే. అక్కడ వరకు అయిపోయింది. ఆ తర్వాత అయితే నెక్స్ట్ థర్డ్ కంటెస్టెంట్స్ ఎవరు వచ్చారంటే ఆదిత్య ఓం గారు, సోనియా ఆకుల, వీళ్ళిద్దరైతే వచ్చారనమాట. ఆదిత్య ఓం గారు అయితే ఆయన స్టోరీ అయితే ఒక ఏవీ ద్వారా చూపించారు, ఆయన వచ్చారు. ఈవిడైతే కొంచెం పర్ఫార్మెన్స్ ఇచ్చారనమాట. వీళ్ళిద్దరు అయితే వచ్చారనమాట. వీళ్ళు కూడా బడ్డీస్గా అయితే లోపలికి వెళ్ళారు. చిన్న చిన్న పర్ఫార్మెన్స్లు ఏవీలు అయితే జరిగినాయి. దాన్ని పెద్ద మనం చేసుకుంటే వీడియో అయితే లెంత్ ఎక్కువైపోద్ది అని చెప్పేసి నేను ప్రతి చిన్న ఇష్యూ అయితే చెప్పట్లేదు. ఇష్యూస్ అయితే చెప్తాను, చిన్న చిన్నవి కాబట్టి ఏం పర్లేదని చెప్పేసి చెప్పట్లేదు అనమాట. వాళ్ళు కూడా హౌస్లోకి అయితే వెళ్ళారనమాట.
ఆదిత్య ఓం గారిని అయితే నాగార్జున గారు అడిగారు, సినిమాలు నిన్ను దూరంగా పెట్టాయా, నువ్వు సినిమాలను దూరంగా పెట్టావా అని అడిగారనమాట. సినిమాలే నన్ను దూరంగా పెట్టాయని, నేను సినిమాలను దూరంగా పెట్టలేదని చెప్పేసి ఆదిత్య ఓం గారు చెప్పారు. ఇక నుంచి ఈయనకి అవకాశాలు రావాలి అని కోరుకుంటూ అయితే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయాలి. ఇప్పటివరకు చాలామందిని కూడా మనం చూసాం బిగ్ బాస్ సీజన్స్లో, అప్పటి వరకు ఆపర్చునిటీ లేకుండా ఎక్కడో మనకు కనపడకుండా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చిన్నవో పెద్దవో ఏవో క్యారెక్టర్స్ చేయడం హైలైట్ అయితే అయ్యారనమాట. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక ఈయన కూడా అలాగే అవకాశాలు రావాలని కోరుకుందాం. తర్వాత ఈవిడ కూడా వచ్చారనమాట, సోనియా ఆకుల. ఆవిడ కూడా ఆవిడ గురించి చెప్పారు, ఆవిడ ఏంటి ఎలాగా అన్నీ ఆవిడ చేసే సోషల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా చెప్పారనమాట. ఈ వీళ్ళిద్దరూ ఒక పేరుగా అయితే లోపలికి వెళ్ళారనమాట. ఫోర్త్ కంటెస్టెంట్స్ వచ్చేసి బేబక్క, బేబక్క అదే బెజవాడ బేబక్క అనమాట. బెజవాడ బేబక్క ఫస్ట్ వచ్చారనమాట. ఆవిడ ఒక ఏవీ ద్వారా వచ్చారు. అవి ఏవి అయితే మాత్రం చాలా కామెడీగా అయితే ఉందన్నమాట. ఏవి ద్వారా వచ్చారు. నాగార్జున గారు చూడండి అని చెప్పేసి మనకి బ్రహ్మానందం గారిది ఉంది కదా, సేమ్ ఆ టైప్లో చేశారనమాట. ఈవిడ కొంచెం కామెడీ వర్షన్తో అయితే మాత్రం ఈవిడ వచ్చారనమాట. నాగార్జున గారిని చూసి పాట అది పాడారు, కొంచెం కామెడీగా అక్కడ కామెడీగా అయితే జరిగిందనమాట. హౌస్లోకి వెళ్ళాక ఇంకా ఆవిడ కామెడీ చేస్తారా ఏం చేస్తారో హౌస్లోకి వెళ్ళాక చూడాలి. పెళ్ళయిందా అని అడిగితే పెళ్ళైపోయింది అని చెప్పేసి మంచి కామెడీగా అయితే చెప్పారు ఆవిడ. ఆవిడ కొంచెం సింగర్ అంట, యాంకర్ అంట, చాలా ఆ విధంగా చూస్తే ఆవిడ కూడా కొంచెం ఎక్కువ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఆవిడతో పాటు శేఖర్ బాషా గారు వెళ్ళారనమాట. శేఖర్ బాషా గారు ఎంట్రన్స్ ఇచ్చారు. ఆయన కూడా ఒక ఏవి ద్వారా ఎంటర్ అయ్యారనమాట. ఎంటర్ అయిన తర్వాత ఈసారి సాంగ్స్ పర్ఫార్మెన్స్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి, ఎక్కువ ఏవీల ద్వారా అయితే మాత్రమే వచ్చారనమాట. ఈయన కూడా శేఖర్ బాషా గారు కూడా ఎంటర్ అయ్యారు. నాగార్జున గారిని హగ్ చేసుకొని చాలా బాగా మాట్లాడారనమాట. మీరు బడ్డీస్గా వెళ్ళాలి, సింగిల్గా వెళ్ళరు అని చెప్పేసి అన్న తర్వాత బేబక్క అని చెప్పేసి ఆవిడ పిలిచారనమాట బయటికి. పిలిచిన తర్వాత ఇద్దరు కొంచెం సేపు కామెడీగా అయితే మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే వీళ్ళు కూడా ఒక బడ్డీగా అయితే లోపలికి వెళ్ళారు హౌస్లోకి. ఎవరు శేఖర్ బాషా, బెజవాడ బేబక్క, వీళ్ళిద్దరూ ఒక పేరుగా లోపలికి వెళ్ళారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ కంటెస్టెంట్స్ వచ్చేసి కిర్రాక్ సీత, నాగమణికంఠ. నాగమణికంఠ వీళ్ళిద్దరూ కూడా వెళ్ళారనమాట. కిర్రాక్ సీత కూడా ఒక పర్ఫార్మెన్స్తో అయితే, పర్ఫార్మెన్స్ కాదు, ఆవిడ కూడా ఏవిఏ వచ్చింది, పర్ఫార్మెన్స్ కాదనమాట. ఆవిడ వచ్చారు. ఆవిడ కూడా ఆవిడ గురించి అయితే చాలా బాగా చెప్పారనమాట. అంటే కొంచెం బయట కొంచెం ఆవిడ చేసే క్యారెక్టర్లు కొంచెం ఇదిగా ఉంటాయి కాబట్టి ఆవిడ స్ట్రగుల్స్ ఎలా ఫేస్ చేసింది ఏంటి అలాగా అవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. నాగార్జున గారు కూడా మేము యాక్టర్స్ అని చెప్పేసి ఆయన కూడా కొంచెం చెప్పారనమాట.
కిరాక్ సీత. నెక్స్ట్ వచ్చేసి నాగమణికంఠ. ఆయనదైతే చాలా ఎమోషనల్ వీడియో అనమాట. అంతేకాదు కొంచెం బాగా ఎమోషనల్ పర్సన్లా కూడా అనిపించారు ఆయన ఏవి చూసినప్పుడు కానీ. ఆయన చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చినట్టయితే ఖచ్చితంగా కనిపించింది ఏవీలో. ఆయన స్టేజ్ మీదకి వచ్చారు. స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఆబ్వియస్లీ మాట్లాడారు నాగార్జున గారితో. మాట్లాడిన తర్వాత వీళ్ళిద్దరు బడి కొంచెం వీళ్ళిద్దరికి కొంచెం సిమిలర్గా అనిపించినాయి ఏంటంటే కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే సిమిలర్గా అనిపించినాయి అనమాట. వీళ్ళు ఫేస్ చేసిన ట్ర స్ట్రగుల్స్ కానీ అటువంటివి కొంచెం సిమిలర్గా అనిపించినాయి. వీళ్ళిద్దరూ ఒక కపుల్గా లోపలికి వెళ్ళారు బడ్డీస్గా. కిరాక్ సీత వాళ్ళు వెళ్ళారు. సెవెంత్ వచ్చేసి కంటెస్టెంట్స్ వచ్చేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత నాని గారు కొత్త సినిమా ప్రమోషన్కి వచ్చారు. సరిపోద్దా శనివారం ప్రమోషన్కి అయితే వచ్చారనమాట. ఆల్రెడీ సినిమా బయట అయితే ఆడుతుంది, మంచి టాక్ కూడా ఉంది. ఆయన హీరోయిన్ కల్లు గారు, ఆవిడ పేరు కల్లు కాదు, సినిమాలో ఆవిడ పేరు అయితే కల్లు అంట. ఆయన అన్నారు బాగా ఫేమస్ అయింది ఈ పేరుతోటి అని చెప్పేసి వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా వచ్చి హౌస్లోకి వెళ్ళి మళ్ళీ గేమ్ ఆడించడం అయితే జరిగిందనమాట. నాగార్జున గారితో కాసేపు మాట్లాడి నాగార్జున గారు కామెడీగా అన్నారనమాట, నాకు ఒక త్రీ వీక్స్ హాలిడేకి వెళ్తాను, నువ్వు హోస్టింగ్ చేయంటే నేను చేయను ఇంకేమన్నా చేస్తానని కొంచెం కామెడీగా అయితే అక్కడ వరకు అయితే జరిగిందనమాట. అది అయిపోయిన తర్వాత హౌస్లోకి నాని గారు ఆయన హీరోయిన్ కల్లు గారు అయితే లోపలికి వెళ్ళారు. వాళ్ళు కూడా ఒక గేమ్ అయితే ఆడిచ్చారనమాట. గేమ్ వచ్చేసి ఏంటంటే త్రీ కపుల్స్తో ఆడిచ్చారు. నెక్స్ట్ వెళ్ళిన త్రీ కపుల్స్తో నెక్స్ట్ వెళ్ళిన త్రీ కపుల్స్ ఎవరంటే ఫస్ట్ మనకు ఆడిచ్చింది కిరాక్ సీత, నాగమణికంఠ, బెజవాడ బేబక్క, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, సోనియా ఆకుల. వీళ్ళతో గేమ్ అయితే ఆడిచ్చారనమాట. వీళ్ళతో గేమ్ ఏంటంటే దూరంగా ఒక బల్ల పెట్టేసి దాని మీద ఒక జారు ఉంది. వీళ్ళకి వాటర్తో కలర్ వాటర్తో ఒక బెలూన్ అయితే ఉంటుందన్నమాట. ఒకళ్ళు కళ్ళకి బ్లైండ్ ఫోల్డ్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ బాల్ పగలగొట్టేసి ఆ వాటర్తో అది జారు నింపాలి. ఎవరిదైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళు విన్ అన్నట్టు చెప్పారనమాట. వీళ్ళు కిరాక్ సీత వాళ్ళు కూడా బాగానే ఆడారు, కానీ వాళ్ళది ఏమైందంటే కొంచెం చేయి తగిలి మొత్తం తిందొలిగిపోయింది. ఈ శేఖర్ బాషా గారు వాళ్ళు అయితే గెలిచారనమాట. ఈ టాస్క్లో అయితే వాళ్ళు గెలిచారు. ఓడిపోయింది అయితే కిరాక్ సీత వాళ్ళు అయితే ఓడిపోయారు. ఇక్కడికైతే ఈ గేమ్ అయితే అయిపోయింది. గేమ్ అయిపోయాక నాని గారు బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ కాసేపే హ్యాపీగా ఎంజాయ్ చేయండి, తర్వాత ముందు ముందు ఉంది ముసళ్ళ పండగ అని చెప్పేసి కొంచెం కామెడీగా మాట్లాడేసి అయితే వెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీరాజ్ శెట్టి వచ్చారనమాట. విష్ణుప్రియ, పృథ్వీరాజ్ శెట్టి వీళ్ళిద్దరూ కూడా బడ్డీస్గా లోపలికి వెళ్ళారనమాట. ఈయనతో డ్రాయింగ్ చేయించారనమాట. ఫస్ట్ అయితే పృథ్వీరాజ్ శెట్టి గారు వచ్చారు. అదే నాగపంచమి సీరియల్లో హీరోగా చేశారు కదా, ఆయన అయితే వచ్చారనమాట. ఆయనతో అయితే మీకు ఎలాంటి అమ్మాయి కావాలి, మీరు సింగిల్ కాబట్టి మీకు ఎలాంటి అమ్మాయి కావాలి అని చెప్పేసి డ్రాయింగ్ గీయించారనమాట. గీయించిన తర్వాత ఓకే మీరైతే మీరు బ్యాక్ సైడ్కి వెళ్ళి నుంచోండి, వింగ్స్ వెనకాల నుంచోండి, మీ పార్ట్నర్ వస్తారని చెప్పేసి చెప్తే విష్ణుప్రియ గారు ఒక పర్ఫార్మెన్స్తో అయితే వచ్చారు. ఆ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత విష్ణుప్రియ గారు కూడా నాగార్జున గారిని చూసి చాలా ఎగ్జైట్ అయ్యారనమాట. ఎగ్జైట్ అయిన తర్వాత ఆయన ఆవిడ బడ్డీని పిలిచారనమాట. మీరు సింగిల్గా వెళ్ళట్లేదు, బడ్డీస్గా వెళ్తున్నారు లోపలికి అని చెప్పేసి ఆయన పిలిచారు. పిలిచిన తర్వాత ఆ డ్రాయింగ్ కూడా చూపించారనమాట. డ్రాయింగ్ చూపించి చాలా బాగుందని చెప్పేసి చెప్పిన తర్వాత డ్రాయింగ్లో అమ్మాయి చాలా సన్నగా ఉంది, నేను నాలా నేను సన్నగా లేను కదా అని చెప్పేసి కొంచెం కామెడీగా అయితే మాట్లాడుకొని వీళ్ళిద్దరు బడ్డీస్గా అయితే లోపలికి వెళ్ళారు. నైనిక నెక్స్ట్ అయితే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ పేరు వచ్చేసి నైనిక. నైనిక డాన్సర్, ఆవిడ అందరికీ తెలిసిన ఆవిడ, ఆవిడ డాన్సర్, ఆవిడ కూడా వచ్చారనమాట. ఆవిడ కూడా డాన్స్ పర్ఫార్మెన్స్ ద్వారా వచ్చారు. చాలా బాగా చేశారు కూడా పర్ఫార్మెన్స్ అయితే. అయిపోయిన తర్వాత నాగార్జున గారితో మాట్లాడారు. వాళ్ళ అమ్మగారు కోరిక వల్ల నేను ఇండస్ట్రీలోకి వచ్చాను, ఒకవేళ నేను డాన్సర్ అవ్వకపోయి ఉంటే యాక్టర్ని అయితే మాత్రం ఖచ్చితంగా అయ్యేదానని చెప్పారనమాట. ఆవిడ కూడా కాసేపు అక్కడ నాగార్జున గారితో మాట్లాడారు. నాగార్జున గారు మీకు ఎలాంటి అబ్బాయి కావాలి ఏంటి అని చెప్పేసి అడిగారు. అదే మీ బడ్డీగా ఎలా కావాలి ఏంటి అని అడిగారు అనమాట. ఆయనకు చెప్పారు. ఆవిడ కూడా ఒక పోస్టర్ చూపిస్తే ఆవిడ కూడా సెలెక్ట్ చేసుకున్నారు. సరే అయితే మీరు వింగ్స్ వెనక్కి వెళ్ళి ఉండండి, మీ బడ్డీ కూడా వస్తారని చెప్పేసి అన్నారు. నబీర్ నబీల్ సంథింగ్, కొంచెం నోరు తిరగదు, ఆ పేరు అలా ఉందన్నమాట. నబీల్ అనుకుంటా, నబీల్ ఆయన వచ్చారనమాట. ఆయన కూడా స్లాంగ్ అయితే కొంచెం మనకి ఇంతవరకు సీజన్స్లో రాహుల్ సిప్లిగంజ్ ఉన్నారు కదా, వాయిస్ కూడా కొంచెం దగ్గర దగ్గర సిమిలర్గా ఉందన్నమాట. వాయిస్ కొంచెం స్లాంగ్ కూడా కొంచెం అలా అనిపించింది నాకైతే, అలా అనిపించింది. మిగతా వాళ్ళకి ఎలా అనిపించిందో తెలియదు కానీ కొంచెం అలా అనిపించింది. ఆయన కూడా స్టోరీ అంతా చెప్పారు, వాళ్ళ అమ్మగారు గురించి అంతా ఆయన కూడా ఏవీలోనే చూపించారన్నమాట. ఆయన వచ్చారు, నాగార్జున గారితో మాట్లాడారు. అంతా కూడా అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కూడా బడ్డీస్గా అయితే లోపలికి వెళ్ళారనమాట. వీళ్ళిద్దరు కూడా బడ్డీస్గా లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక గేమ్ పెట్టారనమాట. గేమ్ పెట్టడం అయితే ఈసారి మంచి రసవత్తరమైన గేమే పెట్టారు. అంటే గేమ్ గేమ్ అనడానికంటే కూడా అది ఒక ట్విస్ట్ అనమాట, ట్విస్ట్ పెట్టారనమాట. అనిల్ రావిపూడి గారు అయితే లోపలికి వెళ్ళారు. అనిల్ రావిపూడి గారు ఎప్పుడు బిగ్ బాస్ షో వచ్చినా సరే ఆయన ఎంట్రీ అయితే తప్పకుండా ఉంటుంది. ఎండింగో స్టార్టింగో మిడిలో ఏదో టైంలో ఆయన ఎంట్రీ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అలాగే ఈసారి అయితే స్టార్టింగ్లో లాంచింగ్ రోజే వచ్చారు ఆయన. నాగార్జున గారితో మాట్లాడారు. ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత షూటింగ్స్ గురించి అవి మాట్లాడుకున్న తర్వాత నాగార్జున గారు నీ స్టైల్లో లోపలికి వెళ్ళి గేమ్ ఆడించేసి రా అని చెప్పేసి అన్న తర్వాత అనిల్ రావిపూడి గారు అయితే లోపలికి వెళ్ళారనమాట. అక్కడి నుంచి అయితే ఒక రకంగా లేదనమాట, షో చాలా రసవత్తరంగా జరిగింది. లోపలికి వెళ్ళిన తర్వాత నన్ను బిగ్ బాస్ లోపలికైతే పంపించారు. ఇక్కడి నుంచి ఒకళ్ళని నేను బయటికి తీసుకెళ్ళిపోవాలి. ఇప్పుడు ఓడిపోయిన జంటల్లోంచి రెండు జంటల్లోంచి ఒకళ్ళని మాత్రం నేను బయటికి తీసుకెళ్ళిపోవాలి. లక్కీ డ్రా ద్వారా వాళ్ళు వేరే వాళ్ళు లోపలికి వస్తారని చెప్పారనమాట. ఇక్కడికి వీళ్ళందరికీ సగానికి అయితే ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఫస్ట్ నమ్మకపోయినా తర్వాత ఈయన మాటలు మామూలుగా ఉండవు కదా, నమ్మించేశారనమాట. ఆ తర్వాత అందరికీ ఫ్యూజులు అయితే ఎగిరిపోయినాయి అనమాట.
అయితే సరే అయితే మీరు ఎవరిని పంపించారనుకుంటున్నారు వాళ్ళ పేరు చెప్పండి అంటే ఎక్కువ ఇంట్లో అందరూ కూడా నాగమణికంఠ పేరే చెప్పారు. అది వాళ్ళ తప్పని కూడా మనం అనుకోక్కర్లేదు, ఎందుకంటే ఇండస్ట్రీలో వీళ్ళు ఒకరికొకరు ఏదో కొంచెం కాదు కొంచెమైనా పరిచయం ఉండి ఉండొచ్చు. అలా తెలిసిన వాళ్ళు ఆయన కొంచెం పరిచయం తక్కువ కాబట్టి అలా అనుకుని ఉండొచ్చు. ఆయన అయితే మాత్రం చాలా అయితే చాలా ఫీల్ అయ్యారనమాట. బయటికి వెళ్తూ కూడా చెప్పారు, నేను లాస్ట్ మీకు ఇది ఒక ఆపర్చునిటీ అయ్యి ఉండొచ్చు, నాకు మాత్రం ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఆపర్చునిటీ, నేను దీన్ని మిస్ అయ్యానంటే చాలా మిస్ అయిపోతాను అని చెప్పారనమాట. ఇదిలోనే చెప్పారు. చెప్పిన తర్వాత అనిల్ రావిపూడి గారు బయటకు తీసుకెళ్తూ తీసుకెళ్తూ నీకు ఏ హీరో అంటే ఇష్టం అప్పుడే కొంచెం చాలా బాధతో ఉన్నాడు కదా అతను. అయితే నాకు ఏ హీరో అంటే ఇష్టం లేదు, నాకు నేనే హీరో అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత స్విమ్మింగ్ పూల్ దగ్గర తీసుకెళ్ళి నుంచోబెట్టి నీకు ఏ పాట అంటే ఇష్టం అని అడిగారు అనమాట. పాట అంటే ఇష్టం అంటే నాకు శివుడిది ఏ పాట అన్నా ఇష్టం అంటే ఒక పాట పాడమంటే నిజంగా పాట పాడినప్పుడు ఆయన లోపల ఉన్న ఫీలింగ్ అంతా కూడా ఆయన ఫేస్లో కనిపించింది. ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసి అక్కడి వరకు వచ్చి నిలబడ్డాడు అతను. అంటే ఫస్ట్ డే మనం చూసాం ఉండగా అతని గేమ్ ఏంటి, అతని బిహేవియర్ ఏంటి అనేది ముందు ముందు వారాల్లో మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ వరకు అయితే మాత్రం ఆ పాట పాడేటప్పుడు నేను ఏదో సాధిద్దామని లోపలికి వచ్చానే, నేను వెళ్ళిపోతున్నాను అనే బాధ అయితే మాత్రం ఆయన ఫేస్లో అయితే ఖచ్చితంగా కనిపించింది. ఇంకా ఈయన కూడా ఎక్కువ ఇంకా చాలులే అని అనుకున్నారో ఏంటో, ఇదంతా ప్రాంక్ అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత విష్ణుప్రియ వీళ్ళందరూ కూడా దగ్గరకు వచ్చి హగ్ చేసుకొని ఏం అలాంటిది ఏమి ఉండదు, మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పి లోపల తీసుకెళ్ళారు. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఒక నామినేషన్ పాయింట్గానే వాడతారు. అంతేకాకుండా ఇక్కడి నుంచి గేమ్ పీక్ స్టేజ్కి అయితే తీసుకెళ్తారని అనుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ చిచ్చు అయితే పెట్టేశారనమాట ఇంట్లో. దాంతో ఎంతమంది చలి కాసుకుంటారో, ఎంతమంది ఎవరిని ఎవరో ఇచ్చేస్తారో చూస్తూ ఉండాలి. స్టార్ట్ అయితే అయిపోయింది. తర్వాత గేమ్ అయితే ఆడిచ్చారనమాట. డాన్సర్ చెప్పాం కదా నైనిక వాళ్ళ బడ్డీతోటి. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీరాజ్ శెట్టి గారితో, పృథ్వీరాజ్ సారీ పృథ్వీరాజ్ శెట్టి గారు వాళ్ళ బడ్డీ, నైనిక పావని గారు, నైనిక నైనిక పావని ఆవిడ వచ్చేస్తున్నారు, ఆవిడ కాదు నైని నైనిక ఈవిడ పేరు ఓన్లీ, ఈవిడ బడ్డీతో వీళ్ళిద్దరితో గేమ్ అయితే ఆడించారనమాట. ఒక టేబుల్ మీద నలుగురు నాలుగు వైపులు కూర్చోబెట్టేసి ఒక స్ట్రా ఇచ్చేసి ఊదమని చెప్పారనమాట. చిన్న చిన్న బాల్స్ పెట్టేసి అది కింద బాక్స్లో పెట్టేసి ఎవరి కలర్ బాల్స్ అయితే ఎక్కువ పడితే వాళ్ళు విన్నర్ అని చెప్పేసి అన్నారు.
ఇద్దరు గేమ్ అయితే బాగానే ఆడారు. నైనికా వాళ్ళు అయితే విన్ అయ్యారనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక బ్యాడ్ న్యూస్ అయితే ఉంది, గుడ్ న్యూస్ ఒకటి బ్యాడ్ న్యూస్ ఒకటి అని చెప్పేసి అన్నారు నాగార్జున గారు. నాగార్జున గారు అన్నారు, అనిల్ రావిపూడి గారు అన్నారు. కొంచెం కామెడీ వర్షన్లో చేశారనమాట. ఇక్కడ నుంచి కూడా ఏ గుడ్ న్యూస్ ఏంటంటే అది నాకు చెప్పలేదు, బ్యాడ్ న్యూస్ కూడా నాకు తెలియదు, వాళ్ళే చెప్తారని చెప్పేసి ఆయన అయితే ఇంకా నాగార్జున నాగార్జున గారితో మాట్లాడేసి బయటకైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒక గుడ్ న్యూస్ చూపిస్తాను, బ్యాడ్ న్యూస్ చూపిస్తాను సంథింగ్ చెప్పేసి యాక్టివిటీ ఏరియాకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మీ ప్రైజ్ మనీ ఎంత అనేది చూపిస్తానని చెప్పేసి ఒక బాక్స్ చూపించారనమాట. అది బ్లాస్ట్ అయ్యి ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయ్యాక అందులో జీరో ఉంది. జీరో ఉండేటప్పటికి వీళ్ళందరికీ డౌట్ అయితే వచ్చింది, ఏంటి ఇందులో జీరో ఉందని బ్లాంక్ అయ్యారు. అక్కడి నుంచి చెప్పారనమాట, మీరు మీ ఆటల ద్వారా మీ పర్ఫార్మెన్స్ ద్వారా సంపాదించుకోవాలి ఖచ్చితంగా అమౌంట్ అనేది. దీనికైతే హద్దు అంటూ లేదు, దీనికి ఆకాశమే హద్దు, మీరు ఎంత సంపాదించుకుంటే అంత అని చెప్పేసి అన్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హౌస్లోకి అయితే వచ్చేసారు. హౌస్లోకి వచ్చేసాక ఇంకా బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారు నాగార్జున గారు. ఇక ఈ వేళ రి ప్రోమో కూడా రివీల్ అయిపోయింది. గేమ్స్ అయ్యి అయితే స్టార్ట్ అయిపోయినాయి. అప్పుడే గొడవలు, చిన్న చిన్న గాసిప్స్ అన్నీ అయితే స్టార్ట్ అయిపోయినాయి. నెక్స్ట్ వీడియోస్లో మనం చూద్దాము తప్పకుండా ఎలా ఉంటాయి అనేది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మాత్రం గట్టి పోటీగా ఇచ్చేలా అనిపిస్తుంది. సీజన్ సెవెన్ వరకు ఉన్నది ఎత్తు ఇది ఒక ఎత్తులాగా ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఫస్ట్ డే అయితే ఎప్పుడు కూడా ఇలాగా గొడవలు స్టార్ట్ అవ్వడం అయితే జరగలేదు. ఇందులో ఫస్ట్ డే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. కాబట్టి ఎలా ఉంటుంది అనేది చూడాలి మనం. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇలాంటి మరెన్నో బిగ్ బాస్ అప్డేట్స్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. రివ్యూస్ అప్డేట్స్ కూడా ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. మీ లైక్, మీరు షేర్, మీ సబ్స్క్రైబ్ ద్వారా ఇంకొన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. నా వీడియోస్ ఇంకా జనాల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఉండుండొచ్చు. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ సారీ ఏమనుకోకండి. Please do like, share and subscribe.